బ్రహ్మంగారి కాలజ్ఞానం చిన్న పద్యాలు కొన్ని ఉన్నాయి, చూద్దాం రండి. ఒకటోది, మట్టి కొడితే రక్తం కారునది. రెండోది, నీళ్లు కనపడవు, నెయ్యి ధరలు పెరుగును. మూడోది, పేద పూట గడవదు, ధనవంతుడు నిద్రపోడు. నాలుగోది, రాజులు మారుదురు, రాజ్యాలు కంపుదురు. 5, 7 సముద్రాల పక్కన కల్లోలం. 6, ధర్మం దొరక్కుండునా మాయా ప్రపంచం నడుస్తుంది. 7, వర్షం వాన లేదు, భూమి పలుచనవుతుంది. 8, పసుపు ధర ముత్యాల ధర. 9, నక్క నారిబిడ్డను పాలుజూపు కాలం. 10, మంచివాడు మూల్యం హీనుడు, దుర్మార్గుడు గద్దెపై. 11, గొర్రెల మేకలపైనే గుడ్డలు పరుచుకొని పడుదురు. 12, కన్నతల్లి బిడ్డను వదిలి పరిగెడును. 13, వాడి వేడుక పడ్డ తలపై వేడి చలి చేరును. 14, ఆకాశం చిందిస్తే భూమి పీల్చలేని రోజులు. 15, రాత్రి వెలుగు జ్యోతి, పగలు చీకటి భయం. 16, నాలుగు మాటలకు 100 గొడవలు. 17, పొగ కట్టే ముందు పిడుగు పడును. 18, అన్నం అరుదవును, మనసు కలుషితం అవును. 19, కలియుగంలో కష్టమే గురువు. 20, చివరికి ధర్మమే గెలుస్తుంది. 21, ధైర్యం ఉన్నవాడే ముందుకు పోతాడు. 22, కాలం గడియారం కాదు, గురువు. 23, భక్తి మార్గం నిశ్చలం. 24, ధర్మం చివరికి గెలుస్తుంది. 25, సత్యమే శాశ్వతం. ఇవి అండి బ్రహ్మంగారి కాలజ్ఞానంలోని చిన్న పద్యాలు. ఈ లైన్లు అనేవి తెలుసుకుంటే అసలు ఏం చెప్పారు బ్రహ్మంగారు, మన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చిన్న పద్యాలుగా కూడా తెలుసుకుంటే కొంతమందికి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదండి, తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఈ చిన్న వీడియో షార్ట్ చేస్తున్నాను, ఉపయోగించుకోండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.